కలో కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థి గెలిపే లక్ష్యంగా ప్రచారం సంగారెడ్డి జిల్లా మునిపల్లి మండలం బుసారెడ్డిపల్లి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి రేణుకా వెంకటరాములు మాట్లాడుతూ బీఆర్ఎస్ పాలనలో గ్రామ అభివృద్ధి చెందలేదు అన్నారు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో గ్రామం సమగ్ర అభివృద్ధి సాధ్యమవుతుందని ఆయన తెలిపారు మంత్రి దామోదర్ రాజనరసింహ ఆశీస్సులతో గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపేందుకు తాను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని రేణుకా వెంకటరాములు స్పష్టం చేశారు

అది ముగ్గురు దగ్గర పోటెన్షియల్ ఏమైనా నంబర్ ఉన్నాదే ఏమీ లేదు అంటే ఫోటో తీంచుకుంటా అన్న సబ్స్క్రైబ్ అన్న నేను బోర్డు తీస్తున్నా విమరావణ్ ఆ సరే ఓకే గాండి ఏడి మామజీ ఆ అదే స్పెక్ట్ ఆ స్పెక్ట్ దణం పెట్టి నువ్వు ఇక్కడ నా దగ్గర నువ్వు అక్కడ ఉంటావ్ కదా నువ్వు నా దగ్గర దణం పెట్టి వస్తావు అలాగా ఆకడే పైదో ఫాస్ట్ हा दियो पर उगु रट यो बाट गुराट यो बाट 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 बाट

ಎಸಿಟಿ ಸೆಂಟ್ರೋ ಆಕೆ ಆಯ್ತಾರ ಮಾವೆಕೆ ಏ ಬರೋಣ ಶ್ರೀನಿಕಮ್ಮನವರ ಬೆಟಗುರುತಿಗೆ ಮನೋಹರು ಶ್ರೀನಿಕಮ್ಮನವರ ಬೆಟಗುರುತಿಗೆ ಒಡೆ ದಾಮ ಒಡೆ ದಾಮ ಬೆಟಗುರುತಿಗೆ ಒಡೆ ದಾಮ ಒಡೆ ದಾಮ ಬೆಟಗುರುತಿಗೆ ಜೈ ಕಾಂಗ್ರೆಸ್ ಜೈ ಸಿಂಗೇಜ್ ಜೈ ಕಾಂಗ್ರೆಸ್ ಜೈ ಕಾಂಗ್ರೆಸ್ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నిల్చున్న హెచ్ రేణుకా వెంకటరాములు గారు అభివృద్ధినే కాకుండా వ్యక్తిగతంగా కూడా ఎవరికి ఏ సమస్య వచ్చినా హాస్పిటల్ కానీ పెళ్లిళ్ళు కానీ ఏ టైంలో ఉన్నా ఆపదలు ఆదుకునే నాయకుడు ఆయనను భారీ తో గెలిపించాలని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము బ్యాటు గుర్తు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాము గ్రామ ప్రజలందరం అందరం కలిసి హెచ్ రేణుకా వెంకటరాములు గారి బ్యాటు గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపిస్తామని హామీ ఇస్తున్నాము అందరి తరఫున అందరూ బ్యాటు గుర్తుకు ఓటు వేసి గెలిపించగలరని ప్రార్థిస్తున్నాము నా పేరు హస్నాబాద్ వెంకట్రాములు ఉసరెడ్డిపల్లి గ్రామ పంచాయతీలో సర్పంచ్ అభ్యర్థిగా మా వైఫ్ అయినా హస్నాబాద్ రేణుక గారిని దామోదర్ సాబ్ ఆశీస్సులతోటి నిలబెట్టడం అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది ఏదున్నా మా గ్రామ పంచాయతీలో మినిస్టర్ గారి సహకారం ఉంటుంది కాబట్టి మినిస్టర్ గారి సహకారం ఉంటుంది రోడ్లైనా మోరీలైనా ఏ ఇతర సౌకర్యాలైనా స్కూల్ బిల్డింగ్లైనా ఎడ్యుకేషన్ పర్పస్ అయినా హెల్త్ పర్పస్ అయినా ఏదైనా శాంటిషన్ అయినా ఏదైనా మినిస్టర్ గారు నిధులు వస్తాయి కాబట్టి డెవలప్మెంట్ చేసి మేము ఊరికి లాభం చేస్తామని ఊరికి డెవలప్మెంట్ చేస్తామని చెప్పి మాటిస్తున్నాం మినిస్టర్ గారు సహకారం ఉంది కాబట్టి మేము డెవలప్మెంట్ చేస్తాం అధికారంలో ఉన్నాం కాబట్టి మాకు ఓటేసి గెలిపించగలరని మనవి చేస్తున్నాం మా గ్రామ పంచాయతీలో ఇలబడ్డ అభ్యర్థి మా గ్రామ పంచాయతీలో సీనియర్ నాయకుడు అయిన రామ్ చెట్టి గారు నలభై సంవత్సరాల నుంచి మినిస్టర్ గారు ప్రధాన అనుచరుడు ఆయన సపోర్ట్ కూడా నాకు ఉన్నది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మేము విజయం సాధిస్తాం విజయం సాధించిన తర్వాత డెవలప్మెంట్ మినిస్టర్ గారి సహకారంతో డెవలప్మెంట్ చేస్తాం కాబట్టి మమ్మల్ని నమ్మి గ్రామ పంచాయతీ అభ్యర్థిగా వార్డు మెంబర్లని ఎనిమిది మంది వార్డు మెంబర్లని గ్రామ పంచాయతీ అభ్యర్థి అయిన సర్పంచ్ రేణుక గారిని బ్యాటు గుర్తుకు వేసి అత్యధిక ఏయర్తో గెలిపేయగలరని మేనేజ్ చేస్తున్నాం